పెళ్లి భోజనాలు వడ్డించే సాంబార్కి ఒక రకమైన స్పెషాలిటీ ఉంది కదా. మనం ఫుల్గా తినేసిన తర్వాత సాంబార్ వేసుకోవడం కనుక మర్చిపోతే అరెరే సాంబార్ వేసుకోవడం మర్చిపోయామే అని ఇంకొంచెం అన్నం వేసుకుని ఖచ్చితంగా సాంబార్ అయితే వేసుకుని తింటాం. మామూలుగా ఇంట్లో ఉండే సాంబార్ని ఇష్టపడిన వాళ్ళు పెళ్లి భోజనాల్లో ఖచ్చితంగా సాంబార్ అన్నం అయితే తింటారు. మరి అలాంటి సాంబార్ని ఇంట్లోనే, అది కూడా సాంబార్ పౌడర్ లేకుండా ఎలా చేయాలో చూసేద్దామా? హలో హాయ్ నమస్తే, this is Suma, welcome to my channel Gruhini the home maker. ముందుగా కందిపప్పు, పెసరపప్పు, టమాటాలను బాగా ఉడికించేసుకుని తర్వాత స్మాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మరొక గిన్నె తీసుకొని తాలింపు వేసుకుని అందులో సాంబార్ కాయగూరలన్నీ వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు, ఇంగువ వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గాక అందులో తగినంత చింతపండు రసం వేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మరుగుతున్నప్పుడు అందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని కూడా వేసేసుకుని హైలో పెట్టుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగాక దించేసే ముందు కొబ్బరి తురుము, బెల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అయిపోయింది. మీ అందరికీ నచ్చితే please like, share and subscribe.